జోహార్ జయశంకర్ సారు, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సారు. కొనసాగిద్దాం జయశంకర్ గారి ఆశయాలను. ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో చిగురుమామిడి మండల విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ జాతిపిత అయినటువంటి మహనీయుడు, మహాత్ముడు ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క జయంతి సందర్భంగా ఏర్పాటు చేయబడినటువంటి ఈ యొక్క ఉత్సవాలకు విచ్చేసినటువంటి యొక్క మా బహుజన మిత్రులు మరియు విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతానికి నీళ్లు, నిధులు, నియామకాల్లో జరుగుతున్నటువంటి యొక్క అన్యాయాలను ఆయనే విద్యార్థి దశలో ఉన్నప్పటి నుంచే ఆలోచన చేసి జీవితాంతం పుట్టినప్పటి నుంచి చచ్చేంత వరకు కూడా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆయనే నిరంతరం కృషి చేసినటువంటి ఒక గొప్ప మహనీయుడు. ఆయన చివరి దశలో ఒక మాట అంటాడు. ఏమంటాడంటే, నేను బతికుండగా కనీసం నా కళ్ళతోటి యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని చూడాలని. మనకున్నటువంటి యొక్క దురదృష్టం ఏంటంటే తెలంగాణ రాష్ట్రం రావడానికి ముందే అతను క్యాన్సర్ తోటి బాధపడి అశ్రులు బాయడం. 1969 తొలినాటి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించి తెలంగాణ ఉద్యమానికి తన మేధస్సును, తన శక్తిని, తన యుక్తిని అంతా ధారపోసి తెలంగాణ ఉద్యమాన్ని, అదేవిధంగా ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఒక మహనీయుడు. దాని తర్వాత తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పడిన తర్వాత రాజకీయ పార్టీ అయినప్పటికీ కూడా ఆయన లక్ష్యం తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలి కాబట్టి తెలంగాణ రాష్ట్ర సమితితో అతను జతకట్టి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం ఏ విధంగానైనా ఏర్పాటు చేయాలని చెప్పి ఆయనకు ఉన్నటువంటి యొక్క విధి విధానాలను, తెలంగాణ ఉద్యమానికి సంబంధించినటువంటి వ్యూహాన్ని అంతా రూపకల్పన చేసినటువంటి ఒక మహనీయుడు. ఈ యొక్క సందర్భంగా ఆయన పుట్టినటువంటి యొక్క ఊళ్ళో ఆయనే ఆజన్మాంతం పెళ్లి చేసుకున్న ఇవాళ తన జీవితాన్ని తెలంగాణకు దారపోసినటువంటి ఒక మహనీయుడు. అతనికి ఉన్నటువంటి ఒక కొద్దిపాటి ఇల్లును, భూమిని కూడా ఆత్మకూరు మండలంలో అక్కంపేటలో అది ప్రభుత్వ పాఠశాలకు ప్రభుత్వానికి వదిలేసినటువంటి ఒక మహనీయుడు. ఈ యొక్క సందర్భంగా ఆ యొక్క మహనీయుడు చెప్పినటువంటి ఒక విషయము, తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలి, తెలంగాణ రాష్ట్రంలో ఉండబోయేటువంటి యొక్క నిధులు, నీళ్లు అన్నీ తెలంగాణ ప్రాంతానికి వాళ్ళకు చెందిన వాళ్ళకే చెందాలి, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క పౌరులు రెండవ తరగతి పౌరులుగా చూపబడుతున్నారని చెప్పి అతను ఉద్యమం చేసిండు. ఆ ఉద్యమాను సారం మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఏర్పడినటువంటి ఒక తెలంగాణ రాష్ట్రంలో రేపు రాబోయే కాలంలో, భవిష్యత్తు కాలంలో దళిత బహుజనులు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళంతా బీసీలు, అదేవిధంగా బహుజనులు అనేటువంటి ఒక విషయాన్ని ఈ యొక్క సందర్భంగా మేము తెలియజేస్తూ, రేపు రాబోయే కాలంలో సామాజిక తెలంగాణ కోసం అడుగులేయాలి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఏర్పడిన తర్వాత ఈ యొక్క రాష్ట్రంలో ఉండేటువంటి యొక్క బడుగు బలహీన వర్గాలు, బీసీలు, ఎస్సీలు అందరూ కూడా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అందరూ కూడా అభివృద్ధి పదంలో నడిచేందుకు సామాజిక తెలంగాణ కోసం మనం అందరం పోరాటం చేయవలసినటువంటి ఒక అవసరం ఉంది. అతని పేరు మీద కూడా ఒక జిల్లాను ఏర్పాటు చేసింది. కేవలం జిల్లాను ఏర్పాటు చేసినంత మాత్రాన్ని సరిపోదు. రేపు రాబోయే కాలంలో ప్రొఫెసర్ జయశంకర్ గారు ఏ ఆశయ కోసం, ఏ లక్ష్యం కోసం తెలంగాణ ఉద్యమాన్ని చేసి తెలంగాణ కోసం అసువులు బాసిండో, ఆయన లక్ష్య సాధనను పూర్తి స్థాయిలో ఫుల్ఫిల్ చేయడానికి గాను ప్రభుత్వం కూడా ఇంకా ఈ యొక్క రాష్ట్రంలో ఉండేటువంటి దళిత బహుజనులందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పి ఒక సందర్భంగా నేను కోరుకుంటున్నాను. జోహార్ జయశంకర్ సార్, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్. కొనసాగిద్దాం జయశంకర్ గారి ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.